సంవిత్ నిరసన ఎనిమిది తనువున గలిగిన జ్ఞానము తనువు వేరను చుబల్క ధర్మం బగునా బగున లేనట్టి చోటను నినుజూపుము తనువులేక నిల్వావోయన్నా చేనని దెలయుమన్నా ఘన కొంచెములుగా అనిషామంతటా నుండే ఘన కొంచెములుగా అనిషామంతటా నుండే ఘనమునకు తోచీనను కుందువా కావు ఘనము కొంచెముగా నిదెన్నడు తన నెరుంగదు నిర్వికారము అనిషము లేనట్టి నిన్నే కనులలో కర్తగా తెలియుము నిల్వా ఓయన్నా తనువున దోచేననిదలయుమన్న జై నిజ గురుభ్యో నమః కూరాకుల దుర్గానంద పంచదేశీ స్వాముల వారిచే విరచితం బైన మహాద్వైత కేసరియందు మనం సంవిత్ నిరసన ప్రకరణంలో ఈరోజు ఎనిమిదవ మిత్ర కంధార్థం నాయన శిష్య ఇంకొక విషయం చెప్తానయ్యా ఎలా అంటే ఈ జ్ఞానము తనువు ఇవి రెండు ఎలాంటివి తనువున కలిగిన జ్ఞానము శిష్య ఈ జ్ఞానం ఎక్కడ కలుగుతున్నది గుర్తెరిగే శరీరంలోనే కలుగుతూ ఉన్నది ఇక్కడ స్థూలమైనటువంటి మాంసమయ దేహం తనువు అనేటువంటి భావన కాదు శిష్య ఏదైతే గుర్తిరిగే శరీరం ఏదైతే ఉన్నదో నేత్ర మధ్యమున వెలుగొందేటువంటిది ఏదైతే ఉన్నదో అది శరీరం అది తనువు తనువున గలిగిన జ్ఞానము తనువుకు వేరను చుబల్క ధర్మం బగునా అది ఈ మూలము లేని తిరిగే శరీరము వేరే జ్ఞానము వేరే అనేటువంటి పనుకు అది ధర్మమాది అది ధరించవలసినదేనాది కాదు కదా ఎందుకంటే తనువు తనువులో ఉన్న నేను లేక తనువులో ఉన్న జ్ఞానం లేక గుర్తు ఇది ఒకటే శిష్య తనువు లేనట్టు చోటను నిను చూపుము తనువు లేక నిల్వవో ఎన్నా తనువు లేకుండా ఉపాధి ఎప్పుడైతే కోల్పోతూ ఉన్నావో ఈ ఆడేటి బొమ్మ ఎప్పుడైతే లేకుండా పోతున్నదో అప్పుడు చెప్పునాయన నువ్వు నేనున్నాను అని అప్పుడు చెప్పినట్టయితే నీవు వాస్తవం అప్పుడు నీవే బ్రహ్మ లేదు కదా తనువు లేనటువంటి చోటులో నీ యొక్క ఉనికి లేదు నిన్ను దూపుము తనువు లేక ఈ తనువు లేకపోతే నువ్వెక్కడున్నావు నిల్వావో ఎన్నా తనువు నా దోచే నని తెలియ మన్నా ఇది ఎక్కడ దోచింది ఇది ఈ గుర్తు ఎరిగే శరీరంలోనే తోస్తూ ఉన్నది శిష్య ఇవి రెండు వేరు కాదు ఇదే షోడస కీలు ఈ కీలు ఎరగాలి నేను మేను ఒక్కటే నేనుంటే మేను ఉన్నది ఈ రెంటి జంటలు వేరే కానే కాదు అనేటువంటి కీలు ఎరగాలి ఘనము ఘన కొంచెములుగాక అనిశమంతటా నుండే ఘనమునకు దోచితి నను కుందువా కావు అనిశము అంతటా ఏదైతే ములుగుత సందు లేక ఉన్నదో అలాంటి హెచ్చు తగ్గులు లేక ఏక ప్రకారము ఉండబడేటువంటి బయలులో ఘనమునకు తోచితి తిననుకుందువా ఆ పరిపూర్ణమునకు నువ్వు తోచావనుకుంటున్నావా ఆ పరిపూర్ణమైన బ్రహ్మమునకు నీవు తోచాలనుకుంటున్నావా కాదు అది తోచేది కాదు తోయబడేది కాదు కావు అంటున్నారు దుర్గానంద పంచదశ్రీ స్వాములు వారు ఘనము కొంచెము కానిదన్నడు తన నిరుంగదు నిర్వీకారము అలశము లేనట్టి నిన్నే కనులతో కర్తగా తెలియుము అన్నిటికీ నీవే కర్త శిష్య గణము కొంచెము కానిది ఎన్నడూ కూడా తనని ఎరుగదు నిన్ను ఎరుగుదది ఎరిగే లక్షణం లేదు వికార రహితమైనటువంటి విష్ణు అది అది నిర్వికారమైనటువంటిది అది ఘనము కొంచెము కానిది అది ఎప్పుడూ ఏక ప్రకారముగా ఉన్నది అది అనిశము లేనట్టి నిన్నే కనులతో కర్తగా తెలియము లేనటువంటి వాడవు నీవు ఏ కాలమందున లేవు అనిశము లేవు లేనట్టి నిన్ను ఏ కనులతో కర్తగా తెలియము నీవు ఏమని తెలియాలి సర్వానికి నేనే కర్త నేనే భోక్త నేనే అభోక్త సర్వము నేనే నేనే వ్యక్తముగా అవ్యక్తముగా ఉండబడేటువంటి కర్తను నేనే నేను ఉన్నప్పుడే ముడిపడినటువంటి హృదయ గ్రంథి అనబడేటువంటి జ్ఞానం ముడిపడి ఉన్నది మూలము లేని గుర్తిరిగే శరీరమే హృదయ గ్రంథి అని తెలుసుకోవాలి దానిని విడాలి అనిశము ఏకరీతిగా ఏదైతే ఉన్నదో దానిలో అనుసము లేన లేనటువంటి నిన్నెరిగి నీవు లేనటువంటి సూచనను తెలుసుకోవాలి అనేటువంటి విషయాన్ని మనకు చక్కగా తెలియజేశారు తర్వాత మిత్రార్థం రేపు ముత్త జై గురుదేవా